అలాగే ఆరు తులాలు బంగారం మరియు నాలుగు వెండి గ్లాసులు దొంగతనం జరిగినట్లు, ఆ, తదుపరి అతను పోలీస్ స్టేషన్కి వచ్చి తగులు చర్య తీసుకోవాలని, ఆ, అతని పోయిన బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు తిరిగి ఇప్పించాల్సిందిగా రిపోర్ట్ చేసినారు. దాని మీద మా గాజువాక పోలీస్ వారు ఆ, కేసు పెట్టి కేసు రిజిస్టర్ చేసి సిటీ పోలీస్ క- కమిషనర్ గారైన గౌరవనీయులైన శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ గారు, అలాగే ఆదేశాల మేరకు కె శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. క్రైమ్ టీం వారి దర్యాప్తులో భాగంగా సీసీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ముద్దాయి గురించి పూర్తి వివరాలు సేకరించి ఆ, పన్నెండు పదకొండు ఇరవై నాలుగు తేదీన ఉదయం ఎనిమిది గంటలకి శ్రీ ఓం మణికంఠ జ్యువెలరీ షాపు ఎదురుగా కూర్మన్నపాలెం మెయిన్ రోడ్ వద్ద ముద్దాయిని దువ్వాడ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి పంపడం జరిగింది. దర్యాప్తులో భాగంగా తెలియవచ్చింది ఏంటంటే, పై జరిగిన నేరాల్లో ముద్దాయిలు మధ్యప్రదేశ్కు చెందిన ధార్ గ్యాంగ్ ముఠా సభ్యుల గురించి, వారు గతంలో కూడా దువ్వాడ స్టీల్ ప్లాంట్, గాజువాక ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తున్నారని వారిని పట్టుకొని ఆ, రిమాండ్ కూడా పంపడం అయింది. ఇద్దరిని ఒకరిని ఏ టూని అరెస్ట్ చేశాం. దాని మీద మిగతా ముద్దాయిల గురించి అతను ఏ టూ అనే అతను సహదర్, తండ్రి మాన్ సింగ్, వయసు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి. ఆ, గురేడియా గ్రామం, తండా, ఏఎస్ దార్ డిస్టిక్ అన్నమాట. దార్ డిస్టిక్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. ఇతను గతంలో చెడు అన్యమైన ఆ, వ్యసనాలకు బాస బానిసయ్యి ఒక దొంగగా మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రాత్రిపూట దొంగతనాలు చేస్తుంటాడు.